సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి సమావేశ కార్యక్రమాన్ని మీడియా సమావేశం నిర్వహించిన డీఎస్పీ రవీందర్ రెడ్డి కార్యక్రమానికి Patancheru C I Vinayak Reddy, Ameenpur C I Naresh, Bollaram C I Ravinder Reddy, S I Lakshma Reddy, Maheshwar Reddy, Nagalakshmi, Subhash ఇరువురు హాజరయ్యారు. అనంతరం మాట్లాడుతూ హోలీ, రంజాన్ పండుగలను ప్రశాంతంగా జరుపుకోవాలని, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రజలందరూ సహకరించాలని, ఏదైనా సమస్య ఉంటే సోషల్ మీడియాలో వైరల్ చేయకుండా పోలీసులను నేరుగా సంప్రదించాలని అన్నారు. ప్రజలందరూ పండుగలను ప్రశాంత వాతావరణంలో సంప్రదాయాల నడుమ నిర్వహించుకోవాలని, ఇదే నెలలో రంజాన్ పండుగ ఉపవాసాలు సందర్భంగా ఎలాంటి సంఘటనలకు తావు లేకుండా పండుగను జరుపుకోవాలని, హోలీ పండుగ రోజున మసీదుల వద్ద ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేస్తామని, ముఖ్యంగా యువత మద్యం సేవించి వాహనాలు నడపడం లాంటివి చేయకూడదు, ప్రజలు సురక్షితమైన సహజ రంగులను వాడి పండుగను నిర్వహించుకోవాలని, రసాయన రంగులను ఉపయోగించవద్దని పేర్కొన్నారు. యువత హోలీ పండుగ అనంతరం చెరువులలో, లోతట్టు ప్రాంతాల్లో స్నానాలు ఆచరించే క్రమంలో జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి అని, ముఖ్యంగా యువత తల్లిదండ్రులు పిల్లలను గమనిస్తూ వారికి సరైన పద్ధతిని తెలియజేయాలని కోరారు. కార్యక్రమంలో అన్ని కుల మత సంఘాల సోదరులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రశాంతంగా జరగాలి. పటాన్చెరులో అలాంటి సమస్య ఉండకూడదు, ఇప్పటి వరకు లేదు, రావద్దు. అది మనకు హిందువులకు ముఖ్యమైనటువంటి హోలీ పండుగ, అదేవిధంగా ముస్లింలకు అతి ముఖ్యమైనటువంటి రంజాన్ మాసం నడుస్తూ ఉంది. ఈ రెండు పండుగలు కూడా ప్రశాంతంగా ఏ విధంగా జరుపుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మన సబ్ డివిజన్ స్థాయి పీస్ కమిటీ సభ్యులందరినీ పిలిచి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము మన భారతదేశంలో మత సామరస్యానికి చాలా ప్రాముఖ్యం ఇస్తాం కాబట్టి అదేవిధంగా మన పటాన్చెరులో కూడా ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు లేకుండా అందరూ కూడా అన్నదమ్ముల వల్లే కలిసి అన్ని పండుగలు కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మనము రేపు జరిగే హోలీ కానీ, మనకు ఈ రంజాన్ మాసం కానీ, రంజాన్ ఫెస్టివల్ కానీ, ఏదైనా సరే మన పటాన్చెరు డివిజన్లో జరిగే అన్ని పండుగలను కూడా అందరూ కూడా అన్ని మతాల వారు కానీ, అన్ని కులాల వారు కానీ అందరిది ఈ పండుగ అనే ఉద్దేశంతో ఇప్పటిదాకా జరుపుకుంటా ఉన్నారు. మనం కూడా అదే విధంగా జరుపుకొని ఒకరి విశ్వాసాలను ఒకరు గౌరవిస్తూ మనందరం ప్రశాంతంగా ఎలాంటి సమస్యలు లేకుండా జరుపుకోవడానికి ఈరోజు మీ అందరితో మాట్లాడాలనే ఉద్దేశంతో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసినాం. మీరందరూ కూడా సోదర భావంతో ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ ఎమ్మటే మా ఇన్స్పెక్టర్లకు కానీ నాకు కానీ అక్కడ ఉండే మా అధికారులకు ఎవరికైనా తెలియజెప్పినట్లయితే వారి సమస్యలను కూడా వెంటనే స్పందించి మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మా వాళ్ళు ఎల్లవేళ అందుబాటులో ఉంటారు. మీరందరూ కూడా ముఖ్యంగా ఈ రెండు పండుగలను మనం ఎలాంటి ఒక చిన్న సమస్య లేకుండా ఆనందంగా అందరూ కూడా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మా సబ్ డివిజన్ పోలీస్ అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ.